నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ప్రస్తుతం మనం సినీ రంగంలో ఒక విజేత అయిన చిరంజీవి గారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ చిరంజీవి గారి మీద చిరంజీవి ఒక విజేత కథ అని సి శ్రీకాంత్ కుమార్ అనే ఒక అభిమాని ఒక పుస్తకం రాశారు. ఆయన పుస్తకం నుంచి కూడా కొంత సమాచారం సేకరించుకున్నాం. అందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే చిరంజీవి గారి వివాహానికి సంబంధించి పూర్వం జరిగిన కొంత సమాచారం ఇప్పుడు ఏమిటంటే, మద్రాసులో అల్లు రామలింగయ్య గారు ఉంటున్న ఇంటి పై వాటాలో చిరంజీవి గారి స్నేహితుడు సత్యనారాయణని కలుసుకోవడానికి ఒకరోజు చిరంజీవి గారు వచ్చి ఆ మెట్లు ఎక్కుతూ ఉండగా కనకరత్నం గారు, అంటే అల్లు రామలింగయ్య గారి శ్రీమతి గారు, ఆయన్ని చూశారు. చూసి ఆ సత్యనారాయణ దగ్గర చిరంజీవి గారి వివరాలు కనుక్కోవడం, ఆ తర్వాత ఆయన యొక్క కులగోత్రాలన్నీ కలవడంతో తన భర్త రామలింగయ్య గారికి కుమారుడు అరవింద్ గారికి ఆవిడ కనకరత్నం గారు మన చిట్టుకు చేసుకుంటే ఎలా ఉంటుంది అని ప్రతిపాదించడం జరిగింది. ఆ విషయం అప్పటికి చిరంజీవి గారికి తెలియదు కదా. అయితే చిరంజీవి గారిని అంతకుముందు మద్రాసుకి, రాజమండ్రి నుంచి మద్రాసుకి రైల్లో వస్తున్నప్పుడు అల్లు రామలింగయ్య గారు చూశారు. చూసి అప్పుడు ఆయన ప్రవర్తన పట్ల చాలా ఇంప్రెస్ అయ్యారు. సో అందుకని రామలింగయ్య గారు సరే అన్నారు. దాంతో అల్లు అరవింద్ గారు అప్పటికే లా చదవడం పూర్తి చేసి గీతా ఆర్ట్స్ పతాకం మీద అల్లు రామలింగయ్య గారు నిర్మించిన బంట్రోతు భార్య, దేవుడే దిగివస్తే, బంగారు పతకం డబ్బింగ్, అలాగే ఎత్తుకు పై ఎత్తు అది కూడా డబ్బింగ్ సినిమాలకి నిర్మాణ నిర్వహణ బాధ్యత మోస్తూ అప్పుడు మా ఊళ్ళో మహాశివుడు అనే సినిమా నిర్మాణంలో బిజీగా ఉన్నారు ఆయన, అల్లు అరవింద్ గారు. అప్పుడు ఆయన తన ఫ్రెండ్ అయిన నిర్మాత జయకృష్ణ ద్వారా చిరంజీవి స్థితిగతుల గురించి ఎంక్వైరీ చేసి తెలుసుకుని అప్పుడు చిరంజీవి గారి తల్లిదండ్రులతో మాట్లాడడం, మీరు చూస్తే పర్వాలేదు, నేను చూడనవసరం లేదు అన్నా వినకుండా పెళ్లి చూపుల తతంగం జరపడం, ఇవన్నీ ఒకదాని వెంట ఒకటి జరిగాయి. నిశ్చయ తాంబూలాల కార్యక్రమం మాత్రం డాక్టర్ ఎన్టీ రామారావు గారి పెద్దరికం వహించగా తాంబూలాలు మార్చుకున్నారు అల్లు రామలింగయ్య గారు, కొణిదెల వెంకట్రావు గారు. కొణిదెల వారి పెద్దబ్బాయి, అల్లువారి చిన్నమ్మాయి ఒక్కటవ్వాల్సిన శుభగడియ రానే వచ్చింది. అది 1980వ సంవత్సరం ఫిబ్రవరి 20వ తేదీన పెళ్లి ముహూర్తం. సరిగ్గా అదే రోజున ఎంఎస్ రెడ్డి గారు, అంటే ఎం శ్యాంప్రసాద్ రెడ్డి అని ఉన్నారు కదా, ఆయన తండ్రి నిర్మిస్తున్న తాతయ్య ప్రేమలీలలు అనేది ఆ సినిమాకి ఆర్టిస్టులు అందరి కాంబినేషన్లో బొంబాయిలో షూటింగ్ జరగబోతుందన్నమాట. అప్పుడు చిరంజీవి గారు ఇది ఎలా అని అంతర్మథనం చెందుతూ ఉంటే అది పసిగట్టిన అల్లు అరవింద్ గారు ఈ ఎంఎస్ రెడ్డి గారిని కలిసి విషయం వివరించి తన కాబోయే బావగారిని పెళ్లి పందిట్లోకి తీసుకొచ్చారు.
సో మద్రాసు రాజేశ్వరి కళ్యాణ మండపంలో మంగళ వాయిద్యాలు మోగుతూ ఉండగా యావత్ చలనచిత్ర పరిశ్రమ ఆశీర్వదించగా 1980 ఫిబ్రవరి 20వ తేదీన బుధవారం నాడు ఉదయం 11:50 సురేఖ గారి మెడలో 3 ముళ్ళు వేశారు చిరంజీవి గారు. ఆ విధంగా వారి వివాహం జరిగింది. ఇద్దరూ ఒక్కటయ్యారు. ఆ పెళ్ళైన మరుసటి రోజు చిరంజీవి గారు నటించిన అగ్ని సంస్కారం సినిమా విడుదలైంది. ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా నవదంపతులు కదా. అప్పుడు అగ్ని సంస్కారం సినిమా చూడడానికి బయలుదేరారు. అది కొంచెం బోర్ సినిమా. పెళ్ళవగానే సినిమా ఫెయిల్ అయిందేమిటా అని ఇద్దరూ అనుకోకపోయినా ఏదో మాట్లాడుకుంటూ ఇంటి దారి పట్టారు. నేను నిన్ను చూడడం పెళ్లి చూపుల్లోనే, నువ్వు కూడా నన్ను పెళ్లి చూపుల్లోనే కదూ మొదట చూసింది అని అడిగారు చిరంజీవి గారు. కాదండి అంది సురేఖ గారు. మరి సినిమాల్లోనా? కాదండి అన్నారు ఆవిడ. మరి ఆశ్చర్యపోతూ చూశారు చిరంజీవి గారు. అంతకుముందే ఓ సినిమా ఫంక్షన్కి వచ్చారు మీరు. అందరూ సినిమా హీరో, సినిమా ఆర్టిస్ట్ కొత్తగా వచ్చాడు, బాగా చేస్తున్నాడు అంటే చూశాను. మీరేమో తెల్ల పైజామా జొబ్బా తొడుక్కుని వచ్చారు. సినిమా హీరో అంటున్నారు, జర్నలిస్టులా తయారై వచ్చాడేంటి తను అని మా స్నేహితులతో కూడా అన్నాను అని వస్తున్న నవ్వును ఆపుకుంటూ చెప్తున్న సురేఖ గారి అభిప్రాయాన్ని, ఆ సంఘటనని విని తాను నవ్వడం మొదలుపెట్టారు చిరంజీవి గారు. ఇక సినిమాల్లో తుపాకీ పట్టుకునే సన్నివేశాలు ఉన్నప్పుడల్లా చిరంజీవి గారు చిన్న పిల్లాడైపోతూ ఉంటారు. చిన్నతనంలో నాన్నగారు రివాల్వర్ని ప్రేమగా నిమరడం, నోటితో ఢామ్ ఢామ్ అని శబ్దాలు చేయడం, ఆ తరువాత ఎన్సీసీలో రైఫిల్ షూటింగ్ కోసం సంవత్సరానికి ఇన్ని అని బుల్లెట్స్ ఇస్తే అవి మిగిలిపోతూ ఉండేవి. తాను కెప్టెన్ కావడంతో ఆ బుల్లెట్లు రైఫిళ్ళు తీసుకుని గ్రౌండ్కి వెళ్ళి టార్గెట్ ప్రాక్టీస్ చేయడం, ఇవన్నీ గుర్తుకొచ్చాయి చిరంజీవి గారికి. వెంకట్రావు గారు వరుసగా సినిమాలు వరదలు వచ్చి పడుతున్నాయి, ఆచితూచి ఎంపిక చేసుకోవడం, అలాగే సినిమా షూటింగ్ పూర్తయ్యాక కానీ పారితోషికం తీసుకోకపోవడం చిరంజీవి గారికి మంచి గుర్తింపు తీసుకొచ్చింది. పారితోషికం ఇలా సినిమా పూర్తయ్యాక తీసుకోవడం వలన ఒకసారి కొంచెం ఇబ్బంది కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. అందులోనూ కొత్తగా పెళ్ళై ఉన్నారు కదా. ఒకసారి శ్రీమతి 5,000 రూపాయలు కావాలని అడిగేసరికి చిరంజీవి గారికి గొంతు పెగలలేదు. కారణం ఆయన దగ్గర లేదు. సర్లే ఇస్తానులేమ్మని ఇద్దరు ముగ్గురు నిర్మాతలను కదిపి చూశారు. అదేమిటి చిరంజీవి, మొత్తం పిక్చర్ ఫినిష్ అయ్యాకే కదా మీరు రెమ్యూనరేషన్ తీసుకునేది అన్నారు వాళ్ళు. మొత్తానికి 2 రోజుల్లో వేరే నిర్మాత ఎలాగోలా ఆ డబ్బు సర్దటం, చిరంజీవి సురేఖ వద్ద మాట నిలబెట్టుకోవడం జరిగాయి.
అంతే, ఈ ఒక్క సంఘటనతో మరీ మంచితనంతో అజాగ్రత్తగా డబ్బు విషయంలో వెనకాడకూడదని నిర్ణయం చేసుకున్నారు. ఉద్యోగ నిమిత్తం ఎక్కడికి వెళ్ళినా అబ్బో మీ వాడు దంచేస్తున్నాడు అంటే పుత్రోత్సాహాన్ని గుండెల్లో నింపుకొని ఏదో కుర్రతనం అని దాటేసేవారు. చిరంజీవి ఇప్పుడు ఓ ఇల్లాలికి భర్త. భార్యాభర్తలిద్దరూ నుంగంబాకంలోని వీరభద్రయ్య నగర్ వీధిలో ఇంటి నెంబర్ 22లోకి మకాం మార్చారు. సంవత్సరం పాటు కొత్త దంపతులు ఆ ఇంట్లోనే ఉన్నారు. తరువాత టీ నగర్ గిరి రోడ్లోని నెంబర్ 45లో గీతా ఆర్ట్స్ కార్యాలయం ఉండేది. నెంబర్ 46 అరవింద్ గారి మిత్రుడైన నాగరాజు తల్లిదండ్రులు సిఎస్ మూర్తి అండ్ శ్రీమతి ధనలక్ష్మి దంపతులది కావడంతో అరవింద్ గారు వారితో మాట్లాడి చెల్లెల్ని బావగారిని ఆ ఇంటికి మకాం మార్పించారు. ఆరని మంటలు, మొగుడు కావాలి ఇలాంటి చిత్రాలు చిరంజీవిని పూర్తి స్థాయిలో నిలదొక్కునే నటుడిగా నిరూపించాయి. ప్రాణం ఖరీదు సమయంలో మేకప్ శివనాథ్కి ఇచ్చిన మాట ప్రకారం తన పర్సనల్ మేకప్ మ్యాన్గా శివని చిరంజీవి నియమించుకున్నారు. టీ నగర్ గిరి రోడ్లోని నెంబర్ 46 ఇంట్లో చిరంజీవి గారు 6 సంవత్సరాలు ఉన్నారు. 1982వ సంవత్సరంలో సుష్మిత వదన, 85వ సంవత్సరంలో రామ్ చరణ్ తేజలకు చిరంజీవి సురేఖ జన్మనిచ్చిన తల్లిదండ్రులయ్యారు. చిరంజీవి గారు తాను కూడా నెరవేర్చాల్సిన బాధ్యతలను నెరవేరుస్తూ వస్తున్నారు. చెల్లెలు విజయదుర్గకు వివాహం చేయడం, చిన్న తమ్ముడు కళ్యాణ్ని మద్రాసులో తన దగ్గరకు తెచ్చుకోవడం, నాగబాబు నెల్లూరులో లా పూర్తి చేయడానికి సహకరించడం అన్నీ ఒక్కొక్కటే నెరవేరుస్తూ ఉన్నారు. చిరంజీవి తొలిసారిగా ద్విపాత్రాభినయం చేసిన సినిమా నకిలీ మనిషి అనేది. హీరో విలన్ రెండూ తనే. పున్నమి నాగు సినిమా చక్కటి గుర్తింపు ఇచ్చింది. అంతేకాదు, పున్నమి నాగిలో చిరంజీవి నటనకి ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ అవార్డు కూడా వచ్చింది. అనుకున్నవన్నీ జరగవు, అనుకోనివన్నీ జరుగుతాయంటే జీవితం అంటే అదే కదా. ఎక్కడ కొణిదెల శివశంకర్ వరప్రసాదరావు, ఎక్కడ చిరంజీవి, అనుకున్నదే జరిగింది. అలా కావడానికి, అలా జరగడానికి పడిన ప్రయాస, తపన అన్నీ ఇన్ని కావు. ఒక్కోసారి షూటింగ్ నుండి రాగానే మళ్ళీ కష్టపడే భర్తను చూసి సురేఖ గారు అవాక్కయ్యేవారు. ఇంతగా కష్టపడాలా అని, ఇంకా ఇంకా కష్టపడాలి అని చిరంజీవి గారు అలా కష్టపడుతూనే ఉండేవారు. 1978వ సంవత్సరంలో 2, 1979వ సంవత్సరంలో 8, 1980వ సంవత్సరంలో 14 ఇలా నటించే సినిమాల సంఖ్య పెరగసాగింది. చిరంజీవి బాగా చేస్తున్నాడంట, డ్యాన్స్ కూడా అందరికంటే బాగా చేస్తున్నాడంట, ఇలా ఆ నోట ఈ నోట అందరికీ తెలిసేది. ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజు, చంద్రమోహన్, నరసింహరాజు, మురళీమోహన్, ఇలా ఇంతమంది కథానాయకులు తెలుగు చలనచిత్ర పరిశ్రమను ఏలుతున్నారు అప్పట్లో. వీళ్ళందరి మధ్య చిరంజీవి, వీరిలో అందరి కాంబినేషన్లోనూ చిరంజీవి సినిమాలు చేశారు. నాగేశ్వరరావు గారితో చేయడం ఆలస్యమైందంతే. 1980 సంవత్సరంలో చేసిన 14 సినిమాల్లో అగ్ని సంస్కారం, కొత్తపేట రౌడీ, చండీప్రియ, ఆరని మంటలో, జాతర, మోసగాడు, పున్నమి నాగు, నకిలీ మనిషి, కాళీ, తాతయ్య ప్రేమలీలలు, లవ్ ఇన్ సింగపూర్, ప్రేమ తరంగాలు, మొగుడు కావాలి, రక్త సంబంధం ఉన్నాయి. వీటిలో మొగుడు కావాలి, పున్నమి నాగు చాలా పెద్ద హిట్స్. మోసగాడు కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో Sobhan Babu hero, Chiranjeevi anti hero. Chiranjeevi సరసన శ్రీదేవి నటించింది. ఇది పెద్ద హిట్. 1980 దాకా K Vasu, Bapu, P Sambasivarao, K Balachander, V Madhusudan Rao, K Raghavendra Rao, IV Sasi, SD Lal, Dhavala Satyam, Katta Subbarao, BV Prasad వంటి ప్రముఖుల దర్శకత్వంలో నటించిన చిరంజీవి 1981వ సంవత్సరం రాగానే ఆడవాళ్ళు మీకు జోహార్లు, పార్వతీ పరమేశ్వరులు, తోడు దొంగలు, తిరుగులేని మనిషి, ప్రేమ నాటకం, న్యాయం కావాలి, ఊరికిచ్చిన మాట, రాణికాసులు రంగమ్మ, 47 రోజులు, శ్రీరస్తు శుభమస్తు, ప్రియ, చట్టానికి కళ్ళు లేవు, కిరాయి రౌడీలు, మొత్తం 13 సినిమాల్లో నటించడం జరిగింది. తన పెళ్లికి పెద్దరికం వహించిన ఆంధ్రుల ఆరాధ్య కథానాయకుడు ఎన్టీ రామారావు గారి బావమరిదిగా ఆయనకు ధీటుగా తిరుగులేని మనిషి చిత్రంలో చిరంజీవి నటించారు. సెట్కి ఓ రోజు చిరంజీవి వెళ్ళగానే ఆ రోజు రామారావు గారి కాంబినేషన్. చిరంజీవిని చూడగానే రామారావు గారు ఆప్యాయంగా రండి బ్రదర్ కూర్చోండి అని సాదరంగా ఆహ్వానించగానే చిరంజీవి రామారావు గారి ఆశీస్సులు అందుకుని ఆయన ఎదుటే కుర్చీలో కూర్చున్నారు. ఏం బ్రదర్, ఎలా ఉన్నారు? ఏమైనా జాగ్రత్త పడుతున్నారా అని గంభీరంగా ప్రశ్నించారు రామారావు గారు. అప్పుడే వెంకట్రావు గారు చిరంజీవి కోసమని AAN 2087 number గల ఫియట్ కారు కొనిపెట్టారు. ఈ కారు ఇప్పటికే ఉంది. బాగా కలిసి వచ్చిన కారు కావడంతో చిరంజీవి గారు ఉంచేసుకున్నారు ఈ కారుని. ఈ మధ్య కారు ఒకటి తీసుకున్నానండి అని చిరంజీవి గారు సమాధానం చెప్పేటప్పటికి రామారావు గారు హితబోధ చేశారు. ఇనుప ముక్కల మీద డబ్బు వృధా చేయకండి, ఇళ్ళు పొలాలు కొనండి, మనకు వేషాలు లేవనుకోండి పొలం దున్నుతూ అయినా బ్రతికేయచ్చు అన్నారు చమత్కార ధోరణిలో. అయినా చిరంజీవి గారిపై ఆ మాటలు పనిచేశాయి. రామారావు గారి ఆలోచనని ఆచరణలో పెట్టడానికి చిరంజీవి గారు కొంతకాలం ఆగాల్సి వచ్చింది. 1981లో చేసిన 13 సినిమాల్లో న్యాయం కావాలి, 47 రోజులు, చట్టానికి కళ్ళు లేవు, కిరాయి రౌడీలు చాలా బాగా ఆడి చిరంజీవి గారికి మంచి పేరు తెచ్చాయి.
పార్వతీ పరమేశ్వరులో మొదటిసారి శివుడి గెటప్లో ప్రభతో కలిసి ఒక పాటలో చిరంజీవి కనిపించారు. మొత్తం సినిమాలో హీరో అయిన ఈ సాంగ్ డ్రీమ్ సీక్వెన్స్లో శివుడిగా చిరంజీవి కనిపిస్తారు. చట్టానికి కళ్ళు లేవు చిత్రం కోసం నీగ్రో గెటప్ కోసం తొలిసారి విగ్గు పెట్టుకుని నటించారు చిరంజీవి. న్యాయం కావాలి డి కామేశ్వరి గారి నవల కొత్త మలుపు ఆధారంగా ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో క్రాంతి కుమార్ నిర్మించారు. అది చాలా పెద్ద హిట్ అయింది. ఆ సంవత్సరం క్రాంతి కుమార్ చిరంజీవి, మోహన్ బాబు హీరోలుగా కోదండరామిరెడ్డి దర్శకత్వంలోనే కిరాయి రౌడీలు నిర్మిస్తే అది కూడా హిట్ అయింది. న్యాయం కావాలి చిరంజీవి నటించిన తొలి నవలా చిత్రం కాగా కిరాయి రౌడీల చిత్రం ద్వారా తెలుగు చలనచిత్ర పరిశ్రమకు తలకోన అనే అద్భుతమైన ఫారెస్ట్ లొకేషన్ దొరికింది. శతదినోత్సవ వేడుకలు మామూలయ్యాయి. 365 రోజులు క్షణం తీరిక లేకుండా పోయాయి. సినిమా, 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 సినిమా తోడిదే లోకం, అదే ప్రపంచం చిరంజీవి గారికి. తాను ఎక్కవలసిన మెట్లు చాలా ఉన్నాయి, అధిరోహించాల్సిన విజయ శిఖరాలు ఎన్నో ఉన్నాయి. తన తపనకి తగ్గ కథల కోసం, పాత్రల కోసం అన్వేషిస్తున్నారు చిరంజీవి గారు. 1981లో కోదండరామిరెడ్డితో చిరంజీవి చేసిన 2 సినిమాలు సూపర్ హిట్. కేఎస్ఆర్ దాస్ తర్వాత కమర్షియల్ ఫార్ములా వంట పట్టించుకున్న దర్శకుడు కోదండరామిరెడ్డి. అతనితో చెయ్యొచ్చు. సత్యానంద్ తనకు బాగా రాస్తున్నాడు. చక్రవర్తి సంగీతం కమర్షియల్గా తనకు సినిమాలకు ప్లస్ అవుతుంది. మంచి కెమెరామెన్ కావాలి తనకిప్పుడు. 1982 రానే వచ్చింది. 13 సినిమాల్లో నటిస్తే 7 సినిమాలు హిట్టు. అన్నిటికంటే చాలా పెద్ద హిట్ అయిన సినిమాలు ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య, శుభలేఖ, పట్నం వచ్చిన పతివ్రతలు. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య చిత్రం షూటింగ్ కోడి రామకృష్ణకి దర్శకుడిగా తొలి చిత్రం. తాతా మనవడు లాంటి చారిత్రాత్మక సినిమా తీసిన ప్రతాప్ ఆర్ట్స్ కె రాఘవ గారు నిర్మాత. గోదావరి పరిసర ప్రాంతాల్లో షూటింగ్. గోదావరి నదిపై లాంచీ మీద షూటింగ్ గ్యాప్లో చిరంజీవి, కోడి రామకృష్ణ కబుర్లో పడ్డారు. చిరంజీవి చేతిలో కమలాపండు చెక్కు తీసి ఒక్కొక్కతోన తినడానికి ఉపక్రమిస్తున్న వాడల్లా ఎందుకను ఆగి, రామకృష్ణ, ఈ కమలాతోనను ఇక్కడి నుంచి నీ నోట్లోకి విసురుతాను, సరిగ్గా నోట్లో పడిందా ఈ సినిమా హిట్టు, పడకపోతే ఫట్టు అన్నారు. చిరంజీవికి అల్లంత దూరంలో ఉన్నాడు కోడి రామకృష్ణ. కోడి రామకృష్ణ గుండె వేగం హెచ్చింది. గురి చూసి కమలాతోన విసిరాడు చిరంజీవి. సరిగ్గా కోడి రామకృష్ణ నోట్లో పడింది అది. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సంవత్సరం పైన విజయవంతంగా ఆడింది ఆంధ్రప్రదేశ్ అంతటా. ఇది ఈనాటి వరకు జరిగింది. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.